జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించడం సర్కారు బాధ్యత అని ఐజేయు జాతీయ కౌన్సిల్ సభ్యులు జె సురేంద్ర కుమార్ స్పష్టం చేశారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల ఆర్డీఓ కార్యాలయం ఎదుట గత తొమ్మిది రోజులుగా నిరవధిక నిరసన దీక్షతో నేడు పదవ రోజుకు చేరుకుంది. ఇట్టి దీక్షా శిబిరానికి హాజరైన ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ కౌన్సిల్ సభ్యులు మాట్లాడుతూ, జర్నలిస్టులు ఇళ్ల స్థలాల కోసం చేస్తున్న పోరాటం జర్నలిస్టుల హక్కు అని స్పష్టం చేశారు. గత ప్రభుత్వాల పాలనలో కరీంనగర్ జిల్లా కేంద్రంలో, మండల కేంద్రాలలో ఇండ్ల స్థలాలు సాధించుకున్న విషయం వారు గుర్తు చేశారు. జగిత్యాలలో పనిచేస్తున్న పాత్రికేయులకు స్థలం ఇప్పించడంలో నిమ్మకు నీరెత్తినట్టు ప్రజాప్రతినిధులు వ్యవహరిస్తున్నట్టు ఉందని వారు అన్నారు. ఈ నేపథ్యంలో జర్నలిస్టులకు సంఘీభావం తెలిపి మద్దతుగా నిలిచిన రైతు సంఘ నేతలు జర్నలిస్టుల సేవలను గుర్తు చేస్తూ ఇండ్ల స్థలాలు సాధించే వరకు అండగా ఉంటామన్నారు. ఈనాటి దీక్షా కార్యక్రమానికి రైతు నాయకులు పన్నాల తిరుపతి రెడ్డి, ఐల్నేని సాగర్రావు, భూమిరెడ్డి, శ్యామ్ రెడ్డి, మల్లయ్య, మోహన్ రెడ్డి, రాజయ్య, గంగారెడ్డి, అలాగే మల్యాల మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షులు తిరుపతి రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సంఘ సభ్యులు మద్దతు తెలిపారు. అలాగే బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు ఎస్ భాగ్యలక్ష్మి, మమతాలక్ష్మి, కళావతి, పుష్ప, సోమలక్ష్మి, బండపల్లి మల్లీశ్వర్తో పాటు గోసేన అసోసియేషన్ యువత జిల్లా అధ్యక్షులు కట్ట శివకుమార్, జగిత్యాల ట్రస్మా నాయకులు, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి విభాగం నాయకులు ఎండి అక్రమ్, ముఖేష్, మహేష్లు పాత్రికేయులకు సంఘీభావం తెలిపారు. దీక్షలో పాల్గొన్న పాత్రికేయులు పన్నాల కమలాకర్ రెడ్డి, బొడ్డుపల్లి అంజయ్య, సిరిసిల్ల వేణుగోపాల్, మిరియాల వంశీకృష్ణరావు, కడార్ల రంజిత్ కుమార్, సంకోజి లింగమూర్తి, ఇట్టే రాజు, అనంతుల కాంతారావులకు మాజీ మున్సిపల్ కౌన్సిలర్ గాజుల రాజేందర్, మాజీ municipal vice chairman Sirajuddin Mansoor, Jagtial club కార్యదర్శి పుప్పాల అశోక్ కుమార్లు నియమింపజేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా president cheat Srinivasarao, state council member Ragula Rajagopalachari తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ పథకాలు పథకాలు కానీ, అడుగంటిన వాళ్ళ గురించి కానీ ప్రతిదీ వెలుగులోకి తీసేదే మన పాత్రికేయ మిత్రులు. వాళ్ళు చీకట్లో ఉండి వాళ్లకు సొంత గూడు కల లేకపోవడం మనకు చాలా సిగ్గుచేటు, చాలా బాధాకరం. ఎందుకనంటే ఎవరికైనా ప్రతి ఒక్కరికి జీవిత కల ఇల్లు. మనకు కావాల్సింది సొంత ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి, మెయిన్ చదువుకోవడానికి చదువు. కానీ నీడ లేనిది ఏది లేదు. అద్దె ఇళ్ళల్లో ఉండడానికి ఈ రోజులల్లా నెలకు ఆ జీతాలు సరిపోలేదు. కానీ వాళ్ళు కోరేది ఏంది? స్థలం. ఇప్పటికి ఎన్నోసార్లు, ఎన్నో ముప్పై సంవత్సరాల నుండి వాళ్ళ కల, వాళ్ళ ధ్యేయం, వాళ్ళ లక్ష్యం. ముప్పై సంవత్సరాల నుండి ఎన్నో ప్రభుత్వాలు మారాయి, వచ్చాయి, పోయాయి. వాళ్ళని మభ్య పెడుతూ వాళ్ళని మాయ మాటలు చెప్పినట్టుగా మభ్యపెట్టి వాళ్ళనే, పత్రికేయులనే మన గురించి ప్రతిదీ అద్దంలాగా చూపించే వాళ్ళే వాళ్ళు, వాళ్ళనే మభ్య పెడుతున్నారని అంటే మనము ఎంత బాధాకరమో చెప్పలేనిది. నేను మాత్రం ఇప్పుడు చేసేది ఏంటంటే, ఈ పత్రికేయులు మూలం. ఏ పని చేసినా ఏ వర్క్ చేసినా కలం. నేను కలం ఉన్నదంటే గలము కలము, కలం ఉంటే ఏదైనా సాధిస్తుంది, ప్రతిదీ బయట పెట్టేది. ఇప్పుడు వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వకుంటే మాత్రము ఈ రాజకీయ నాయకులకు కానీ ఈ చిత్తశుద్ధి ఉంటే మన ప్రజల గురించి పట్టించుకునే నాయకులు అంటే ప్రజలు ప్రజల గురించి పట్టించుకునే వాళ్ళు, అడిగంటిన వాళ్ళందరి గురించి ఆలోచించే వాళ్ళే పత్రికేయ మిత్రులు. వాళ్లకు న్యాయం జరిగింది, ఎవరికి న్యాయం చేస్తారు మీరు? ప్రతి ఇంటికి ప్రతి ఇల్లు లేని మహిళ ఉండొద్దు అన్నారు. ఇప్పుడు వచ్చిన మన ప్రభుత్వం ప్రతి ఇంటికి ఇల్లు, గృహలక్ష్మి అన్నారు, ఎన్నో పథకాలు అన్నారు, ఆరు గ్యారెంటీలు అన్నారు, ఏ గ్యారెంటీ లేదు. వంద రోజులలో అన్నారు, వంద రోజులు అయిపోయింది. మరి ఏమి చేస్తున్నారు? పోయిన నుండి పోయి నుండి పేన మీద పడ్డట్టు అయింది. మన తెలంగాణ తెచ్చుకోవడం మన కలలు, మన సహకారము, నిధులు, నియామకాలు. ఇల్లు లేని వాళ్లకు ఖచ్చితంగా ఇల్లు ఉండాలా, స్థలాలు ఉండాలని, ఉద్యోగాలు ఉండాలనే మనము తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ ఒకసారి పది సంవత్సరాలు కుటుంబ పాలన అయింది. ఇప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళ సొంత పాలన చేస్తున్నారు. మీరు గెలిపిస్తున్నారు కానీ మేము సొంత డబ్బు సొంత డబ్బు కాదు, మా డబ్బు, ప్రజల డబ్బుతోటి మాకు ఇచ్చే నిధులు ఏంటి? అడిగింది ఏంది? ఓన్లీ నేల, ఇల్లు కట్టుకోవడానికి నా అన్న తమ్ముళ్ళు అడిగింది ఓన్లీ స్థలము. ఆ స్థలం ఇస్తే ఆవాస యోజన కింద నేను ఇల్లు కట్టేయడానికి కేంద్రం నుండి వచ్చే ఇండ్ల కోసం, ఇండ్ల నుండి మీకు ఖచ్చితంగా నేను ఇచ్చే పూచి నేను భారతీయ జనతా పార్టీ తరఫున కేంద్రం నుండి ఆవాస యోజనగా మీకు నేను ప్రతి ఒక్కరికి స్థలాలు రాష్ట్రం ఇస్తే కేంద్రం నుండి నేను ఇల్లు కట్టించే పూచి నాది అని ఇప్పుడు హామీ ఇస్తున్నాను. అన్నలకు ఇల్లు ఉండాల, సొంత ఇల్లు ఉండాల. వాళ్ళే మనకు పునాది, వాళ్ళే మనకు జ్యోతుల్లాగా పనిచేస్తున్నారు. కాబట్టి ఆ జ్యోతులన్నీ చీకటిగా చేయొద్దని నేను ప్రభుత్వాలకి హెచ్చరిస్తున్నాను. వాళ్ళు తలుసుకుంటే గద్దెనెక్కిన వాళ్ళని గద్దె దించొచ్చు. కాబట్టి ఖబర్దార్, జాగ్రత్త. మీరు ఆచితూచి వీళ్ళ కోసం పాటుపడి మన మన అన్నల కోసం, పత్రికా విలేకరుల కోసము, మన మీడియా కోసము మీరు పనిచేయాలా. మన వీళ్ళ కోసం పనిచేయకుంటే ఏది లేదు. కాబట్టి ఖచ్చితంగా నేను ఇస్తున్నా, ఇది వచ్చేదాకా, స్థలం వచ్చేదాకా మీకు ఎన్నంటూ మీకు అందుబాటులో మేము ఉంటాము. మీ వెన్నంటూ పోరాడడానికి ప్రతినిత్యం మేము సహకరిస్తామని నేను మాటిస్తున్నానన్నా. కానీ ఇచ్చేదాకా మాత్రం వదిలిపెట్టేది లేదు. ఎక్కడికైనా తీసుకెళ్దాము, అసెంబ్లీ దాకైనా తీసుకెళ్దామన్నా మీతో పాటు మేము ఉంటాం. మీకు భరోసా ఇస్తున్నాను, నేను మాట ఇస్తున్నాను భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తరఫున. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై అని.
పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్న జగిత్యాల జర్నలిస్టులకు గత ముప్పై ఏళ్లుగా మాకు కనీసం గూడు కట్టుకునేందుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వాలను, పాలకులను, అధికారుల చుట్టూ చెప్పులు అరిగేలా కాదు కాళ్ళు అరిగేలా తిరిగినా మమ్మల్ని పట్టించుకునే నాథుడే లేకుండా పోయాడు. మేము ప్రజా సమస్యల కోసం మా సమస్యలను పక్కన పెట్టి, మా కుటుంబాలను పక్కన పెట్టి చాలీ చాలని వేతనాలతో అరకుర వసతుల మధ్య అద్దె ఇళ్లలో నివాసం ఉంటూ అనేక ఇబ్బందులు పడుతున్నాం. మా మీద మాకు ప్రజాస్వామ్యబద్ధంగా రావాల్సిన ఇళ్ల స్థలాలను మంజూరు చేయాలి, మమ్మ సొంతింటి కల నెరవేర్చాలని చెప్పేసి ముప్పై ఏళ్ళుగా కోరుతున్న ఈ పాలకులు, ఈ ప్రభుత్వం, ఈ అధికారులు పట్టించుకోకపోవడంతో ఇక గత్యంతరం లేక ఇక చావో రేవో ఇళ్ల స్థలాల సాధనే ధ్యేయంగా గత పదిహేను రోజులుగా ఆందోళన బాట పట్టినాం పాత్రికేయులం. మేము ఎప్పుడైనా ప్రజా సమస్యలను ఎత్తి చూపడమే తప్ప మా సమస్యల గురించి మేము పట్టించుకోలేదు. అయ్యా, మా గురించి ఆలోచించండి, మేము ప్రజాహితం కోసం పనిచేస్తున్నాం. ప్రజా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచి ప్రజా సమస్యలను ఎత్తి చూపుతూ అవినీతి అక్రమాలను వెలికితీస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నింటినీ అర్హులకు అందేలా చేయడంలో మా వంతు పాత్ర పోషిస్తున్నాం. మా కనీస హక్కుగా మాకు గూడు కల్పించాల్సి ఉండగా ప్రభుత్వాలు ఎందుకో గానీ మా మీద చిన్న చూపు చూస్తూ గత ముప్పై ఏళ్లుగా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మేము అన్ని రాజకీయ నాయకుల అభివృద్ధి కోసం మేము పాటుపడ్డాం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతుంటే మా సంక్షేమం గురించి పట్టించుకోకుండా మమ్మల్ని ఇబ్బందులు పెట్టి ఇలా రోడ్డెక్కాల్సిన పరిస్థితి తీసుకొచ్చిండ్రు ఈ పాలకులు. ఈ నేపథ్యంలో మా ఇళ్ల స్థలాల సాధనే ధ్యేయంగా గత పదిహేను రోజులుగా ఆందోళన బాట పట్టాం. ఐదు రోజులు వివిధ కార్యక్రమాలు నిర్వహించి గత పది రోజులుగా ఈ నిరసన దీక్ష చేస్తున్నాం. అయినా ఇప్పటికీ ప్రభుత్వంలో కదలిక లేదు. ఇంకా తాడో పేడో తేల్చుకుందామని ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తే తప్ప, పోరాటం చేస్తే తప్ప మా అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేం. ఇక అది ఏదైనా మంచిదే, మన ఇళ్ల స్థలాలు సాధించుకునే వరకు పోరాటం చేద్దాం, మన ఇళ్ల స్థలాలను సాధించుకుని ఒక సొంత ఇంటి కల నెరవేర్చుకుందామనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమానికి మీకు మేమున్నాం, మీ దీక్ష సరైంది, మీరు చేస్తున్న కోరిక న్యాయబద్ధమైంది, మీ అందరికీ అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందేనంటూ మాకు సంఘీభావం తెలిపేందుకు ఇచ్చేసిన భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా బాధ్యులందరికీ పేరు పేరున మా జర్నలిస్టుల తరపున నమస్సుమాంజలు, ధన్యవాదాలు చేస్తూ మీరు ఈ దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి మహిళా మోర్చా.